గత ఏడాది సలార్తో భారీ సక్సెస్ అందుకున్న పాన్ ఇండియా హీరో ప్రభాస్ ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. మరి డార్లింగ్ నటిస్తున్న సినిమాల్లో రాజాసాబ్ కూడా ఒకటి. మారుతి ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. నిజానికి ఈ కాంబినేషన్ సెట్ అయిందని తెలియగానే మొదట ఎవ్వరూ నమ్మలేదు. కానీ సినిమాని అఫీషియల్గా అనౌన్స్ చేయకుండానే సైలెంట్గా షూటింగ్ కానిచ్చేశారు. రీసెంట్గానే ఫస్ట్ లుక్ పోస్టర్ రిలీజ్ చేసి ప్రభాస్ ఫ్యాన్స్నే కాదు ఆడియన్స్ సైతం ఎంతగానో సర్ప్రైజ్ ఇచ్చేశారు మారుతి. ఫస్ట్ లుక్తోనే మారుతి సినిమాపై అంచనాలను పెంచేశాడు. ఇందులో వింటేజ్ డార్లింగ్ను చూపించబోతున్నాడు. ఇక ఈ సినిమాలో ప్రభాస్కు జోడీగా మాళవిక మోహనన్, నిధి అగర్వాల్, రిద్ధి కుమార్ ముగ్గురు హీరోయిన్లు నటిస్తూ ఉండగా ఇస్మార్ట్ బ్యూటీ నిధి అగర్వాల్ ఎట్టకేలకు రాజాసాబ్ సెట్స్లో అడుగుపెట్టింది. రాజాసాబ్ సినిమాకు సంబంధించినటువంటి మొదట మాళవిక మోహనన్పై పలు సన్నివేశాలు చిత్రీకరించారు. ఇక ఇప్పుడు మరో హీరోయిన్ నిధి అగర్వాల్ సెట్స్లో అడుగుపెట్టినట్లుగా తెలిసింది. రాజాసాబ్ లేటెస్ట్ షెడ్యూల్ను మేకర్స్ హైదరాబాద్లో ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. కాగా షూటింగ్ కోసం నిధి అగర్వాల్ తాజాగా హైదరాబాద్ వచ్చింది. ఈ క్రమంలోనే ఆమె ఎయిర్పోర్ట్లో సందడి చేసిన వీడియో నెట్టింట ఇప్పుడు వైరల్గా మారింది. ఈ షెడ్యూల్లో ప్రభాస్ కూడా జాయిన్ అవుతారట. ప్రభాస్ నిధి అగర్వాల్ కాంబినేషన్ సీన్స్ను షూట్ చేయనున్నట్లు సమాచారం. ఈ షెడ్యూల్స్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకునేందుకు అభిమానులు చాలా చాలా క్యూరియాసిటీతో ఎదురు చూస్తున్నట్లుగా తెలుస్తోంది.